అంశం చూద్దాం. చింతూరు ఏరియా ఆసుపత్రిలో ప్రమాద బాధితులను పరామర్శించారు హోంమంత్రి అనిత. బాధితులతో మాట్లాడిన హోంమంత్రి ప్రభుత్వం తరపున అండగా ఉంటామన్నారు. అంతకుముందు మారేడుమిల్లి ఘాట్ రోడ్ను హోంమంత్రి అనిత పరిశీలించారు. బస్సు భద్రాచలం వెళ్తుండగా మారేడుమిల్లి ఘాట్ రోడ్ను ప్రైవేట్ బస్సు ఏదైతే ఉందో అది అక్కడ బోల్తా పడింది. ఘటనలో 9 మంది ఇప్పటికే మృతి చెందారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ఏంటి అక్కడ సిచ్యువేషన్ ఏంటి ప్రెసెంట్?
రైట్ చందు, చూసుకుంటే ఈరోజు తెల్లవారుజామున 4:30 గంటల ప్రాంతంలో అల్లూరి జిల్లా మారేడుమల్లి చింతూరు ప్రాంతంలో జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదం ఏదైతే ఉందో, ఘోర రోడ్డు ప్రమాదంలో ప్రైవేటు ట్రావెల్స్ బస్సు బోల్తా పడినటువంటి ఘటనలో 9 మంది ప్రయాణికులు అక్కడికక్కడే వారి యొక్క ప్రాణాలైతే కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఘటనలో 5 మహిళలతో పాటు 4 పురుషులు కూడా సంఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమందిని అక్కడ ఉన్నటువంటి ఏదైతే చింతూరు ఏరియా హాస్పిటల్తో పాటు భద్రాచలం హాస్పిటల్కి, రాజమండ్రి హాస్పిటల్ కూడా తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే చింతూరుతో పాటు అక్కడ ఉన్నటువంటి మారేడుమిల్లి ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి అంబులెన్స్లు ఏవైతే ఉన్నాయో ఆ అంబులెన్సుల ద్వారా క్షతగాత్రుల్ని ఆసుపత్రికి అయితే తరలించి వైద్య సేవలు అయితే అందిస్తున్నారు. ఇద్దరు పరిస్థితి మాత్రం విషమంగా ఉన్నట్లయితే ప్రస్తుతం తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అరకు ప్రాంతానికి ఏదైతే పలమనేరు చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి పలమనేరు ప్రాంతం నుంచి వచ్చినటువంటి పర్యాటకులంతా కూడా అరకు, పాడేరు, చింతపల్లి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా పర్యటించారు. గత 2 రోజుల క్రితం వారంతా కూడా అరకు ప్రాంతానికి అయితే రావడమే జరిగింది. అల్లూరు జిల్లాలో పర్యటించిన తర్వాత అక్కడ నుంచి ఏదైతే అల్లూరు జిల్లా చింతూరు మీదుగా కూడా ఆ మారేడుమిల్లి నుంచి భద్రాచలం వెళ్లేందుకైతే మరలా కూడా అదే ట్రావెల్ బస్సులో తిరిగి ప్రయాణమవుతున్నటువంటి నేపథ్యంలో ఉదయం జాములో పొద్దున్న వారంతా కూడా నిద్రిస్తున్నటువంటి సమయంలో దాదాపు 4:30-5 గంటల ప్రాంతంలో చింతూరు సమీపంలోని ఘాట్ రోడ్లో కూడా ఒకసారిగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అయితే బోల్తా పడింది. ఈ బోల్తా పడినటువంటి ఘటనలో ప్రయాణికులైతే మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. చూసుకుంటే వరుస ప్రమాదాలు అనేవి ఎక్కడ కూడా వీల్లేనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఇటీవల కాలంలో చాలా పెద్ద ఎత్తున కూడా ప్రమాదాలకు గురవుతున్నాయి. అందులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు కావచ్చు లేదా ఇతరత్ర ఎవరైనా కానీ వీరంతా కూడా మృత్యువాత పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ప్రధాన రహదారులతో పాటు నేషనల్ హైవేలు చూసుకుంటే ఇప్పుడు ఏదైతే మారేడుమిల్లి ప్రాంతంలో జరిగినటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఘాట్ రోడ్లు, ఈ ఘాట్ రోడ్లు అన్నీ కూడా మరణ మృదంగం మోగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా అమాయకులైనటువంటి ప్రయాణికులంతా కూడా ప్రైవేట్ ట్రావెల్స్ని ఆశ్రయించి పూర్తిగా కూడా వారి ప్రాణాలనే కోల్పోతున్నటువంటి ఘటనలు ఎప్పటికప్పుడే ఉత్పన్నమవుతున్నాయి. ఈ రోజు జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, ఈ రోజు జరిగినటువంటి ఘటన యావత్ రాష్ట్రాన్నే ఒక కుదుపు కుదిపేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అందులో ప్రయాణిస్తున్నటువంటి అమాయకమైనటువంటి ఎవరైతే పర్యాటకులు ఉన్నారో ఆ పర్యాటకులకి అప్పటి వరకు కూడా వారంతా కూడా కుటుంబ సభ్యులతో ఎంతో అల్లారు ముద్దుగా కూడా ఆడి పాడి తిరిగినటువంటి వారంతా కూడా మరలా అక్కడి నుంచి భద్రాచలం వెళ్ళి శ్రీరామస్వామి వారి దర్శనం చేసుకునేటటువంటి ఆ తరుణంలో ఇలా జరుగుతుందని కూడా వారు కూడా ఊహించలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ప్రమాదానికి ప్రధానంగా డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమై ఉండొచ్చని పోలీసులు అయితే భావిస్తున్నారు. వెంట వెంటనే సంగతి తెలిసిన వెంటనే ఆ ఘటన పైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించినటువంటి పరిస్థితి ఉంది. అలాగే అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రి ఎవరైతే ఉన్నారో గుమ్మడి సంధ్యారాణి కూడా వెంట వెంటనే తేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. దానిపైన పూర్తిగా కూడా స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున ఎక్స్గ్రేసియా కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. క్షతగాత్రులు కూడా ఎక్స్గ్రేసియా ప్రకటించారు. కొంతమంది క్షతగాత్రులు ఇప్పటికీ కూడా హాస్పిటల్ అయితే ఇంకా చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా వారి వెంట ఉన్నటువంటి వారి సోదరులు కావచ్చు, లేదా వారి తోటి ప్రయాణికులు కావచ్చు, వారితో వచ్చినటువంటి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో ఆ పర్యాటకులు చనిపోయినటువంటి మరణ వార్త విన్న వెంటనే ఆ బస్సులో ఉన్నటువంటి మరికొంతమంది కూడా ఒక్కసారిగా భయాందోళనకు లోనైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి దృశ్యం అంతా కూడా పూర్తిగా ఒక కలవర పెట్టేటటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ బస్సు బోల్తా పడినటువంటి దృశ్యం అంతా కూడా ఒక్కసారిగా 3 పల్టీలు వేసిన తర్వాత పై ఘాట్ రోడ్డు నుంచి కింద ఘాట్ రోడ్లోకి బస్సు పల్టీలు కొట్టింది. పల్టీలు కొట్టి బోల్తా పడి ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ క్షణంలోనే వారంతా కూడా ప్రాణాలు కోల్పోయి ఉండొచ్చు అంతా కూడా అందరూ కూడా భావిస్తున్నారు. సంఘటనా స్థలానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత కూడా వెళ్ళారు. అసలు బస్సు ప్రమాదం ఏ విధంగా జరిగింది దానిపైన పూర్తి నివేదిక ఇవ్వాలంటూ కూడా జిల్లా ఎస్పీకి కూడా ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా రాత్రి సమయంలో ఏదైతే హెవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో హెవీ వెహికల్స్ నిలిపివేయాలంటూ కూడా ఇప్పటికే జిల్లా అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే అల్లూరు జిల్లా ఎస్పీ కూడా రాత్రి 8 గంటలు దాటిన తర్వాత ఉదయం రాత్రి 10 గంటల తర్వాత ఉదయం 8 గంటల వరకు కూడా హెవీ వెహికల్స్ ఏవి రాకూడదంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు.
Right
మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేసియా కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రమాదం అసలు ఏ విధంగా జరిగిందనే దానిపైన పోలీసులు పూర్తి దర్యాప్తులు తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. Chandu.
Chandrasekhar, thank you.